गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्त
BSY team youth ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. మా దగ్గర ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క పూజ ప్రత్యేకత ఉంటుంది. సోమవారం రోజు శివలింగం పూజ ఉంటుంది, శుక్రవారం రోజు కుంకుమ పూజ, మంగళవారం రోజు హనుమాన్ చాలీసా, హోమ కార్యక్రమము, తదుపరి అన్నదానం చేసి 9 నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తాము.
జై గణేష. Kothagudem Chunchupalli she team police station పక్కన గత 11 సంవత్సరాలుగా శ్రీ విజయ విఘ్నేశ్వర BSY యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున గణనాథుడు తీసుకువచ్చి హైదరాబాద్ నుంచి తీసుకువచ్చి ఏర్పాటు చేసి నవరాత్రులు జరుగుతాయి. మా దగ్గర ప్రతి సోమవారం వచ్చి శివుడి పూజ ఉంటుంది. మంగళవారం ఆంజనేయ స్వామి పూజ, బుధవారం రోజు గణనాథుడికి గణపతి పూజ, గురువారం నాడు సాయిబాబా భజన, శుక్రవారం రోజు కుంకుమార్చన, శనివారం రోజు ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి గీతాలు, ఆదివారం రోజున సూర్యదేవుడి. ఈ విధంగా 9 రోజులు 9 రోజులు కార్యక్రమాలు జరుగుతాయి. 8వ రోజున మేము హోమ కార్యక్రమం నిర్వహిస్తాము. నిర్వహించి ఆ రోజే భారీ ఎత్తున అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. ప్రతి సంవత్సరం ఈ విధంగానే మేము ఈ కార్యక్రమాన్ని BSY యూత్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుపుతున్నాము. ఇది 11వసారి. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ మా యొక్క ధన్యవాదాలు. మా గణేష్ మండపం తరపున ధన్యవాదాలు.
శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రి మహోత్సవాలు గత 11 సంవత్సరాలుగా శ్రీ బొమ్మిడి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో BSY యూత్ కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ 11 సంవత్సరాలుగా నవరాత్రులు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకమైనటువంటి ఆకర్షణాయుతంగా గణపతిని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా డిఫరెంట్ సెట్స్ కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొత్తగూడెంలో ఉన్నటువంటి ప్రతి భక్తులకి కూడా ఆకర్షణీయంగా ఏమి సెట్ వేస్తారు అనే విధంగా మేము ఏర్పాటు చేస్తూ ఉంటాము. సో ఈ సంవత్సరం కూడా టెంపుల్ సెట్ అనేది కూడా వేయడం జరిగింది. సో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేయండి.
ఈ వారం రోజులు కూడా ప్రత్యేకమైనటువంటి ఈ నవరాత్రి పూజలు జరుగుతుంటాయి. సోమవారం రోజు లింగార్చన పూజ, దీపాలంకరణ సేవ జరుగుతుంది సాయంత్రము. అదేవిధంగా మంగళవారం రోజు శ్రీ హనుమాన్ చాలీసా కార్యక్రమం జరుగుతుంది. బుధవారం రోజు శ్రీ గణపతికి ప్రీతికరమైన రోజు కావున గరిక పూజ కూడా నిర్వహించడం జరుగుతుంది. గురువారం సాయిబాబా భజన, అదేవిధంగా శుక్రవారము మహిళలందరికీ కూడా కుంకుమార్చన సేవ జరుగుతుంది. అదేవిధంగా శనివారము శ్రీ గోవిందనామార్చన పూజ, ఆదివారం సూర్య భగవానుడికి కూడా పూజ చేయడం జరుగుతుంది. ఈ నవరాత్రులు అన్నింటిలో కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం.